అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. ప్రభుత్వ అనధికారిక లెక్కల ప్రకారం rk roja అక్రమంగా సంపాదించిన డబ్బు 119 కోట్లు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కింద అక్రమంగా సంపాదించింది 119 కోట్లు. అదేవిధంగా YSRCP ఎంపీ లిక్కర్ స్కామ్ ద్వారా సంపాదించింది 3,112 కోట్లు. నేను ఎందుకు అనధికారికంగా అంటున్నానంటే ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఊహాజనితంగా వచ్చినటువంటి లెక్కలు మాత్రమే. సాక్షాత్తు అసెంబ్లీలో మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు వీటి రెండిటి మీద సిఐడి విచారణకు ఆదేశించారు కాబట్టి విచారణ జరిగితే మరింత సమాచారం వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ సామాన్య ప్రజలకు కూడా ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలైతే నమ్మశక్యంగా లేదు. ఈ రోజున తిరుపతికి వెళ్ళి rk roja గారి గురించి ఎవరిని విచారించినా ఆమె అధికారిక కాలంలో 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా దోపిడీ చేసింది, దందాలు చేసింది, అక్రమార్జన చేసింది అనేది పసిబిడ్డను అడిగినా చెప్తారు. చివరాఖరికి కొబ్బరికాయలు అమ్ముకునే కొట్టోడి దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళ వరకు ఏదన్నా ఒక వెంచర్ వేస్తే ఇమ్మీడియట్గా ఆవిడ సోదరుడు ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళిపోవటం, డబ్బులు దందా వసూలు చేయటం. పని వెంచర్ కంప్లీట్ అయిపోయి ఏదన్నా ఒక ఫ్లాట్ అమ్ముకోవాలంటే రిజిస్టర్ ఆఫీస్ దగ్గరే రోజా గారి ప్రతినిధి అక్కడ కనిపెట్టుకుంటాడు. ఆవిడ అనుమతి లేనిదే, ఆవిడకి కప్పం కట్టందే ఒక్క ఫ్లాట్ కూడా సేల్ చేసుకోలేని పరిస్థితి. అనేక రకాలుగా ప్రజలను ఏ విధంగా పట్టి పీడించిందంటే కేవలం ఈరోజు ప్రభుత్వం చెప్తుంది ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారానే 119 కోట్ల స్కామ్ అని చెప్తుంది. కానీ ఈవిడ మంత్రిగాను ఎమ్మెల్యేగా, అధికార పార్టీ మంత్రిగా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా నగిరి నియోజకవర్గం ఒకటే కాదు, అటు ఉమ్మడి చిత్తూరు జిల్లాని ఒక ఆట ఆడుకుందామి. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. నేను చాలాసార్లు చెప్పాను, ఈవిడ గురించే నేను చెప్పింది. ఏదన్నా ముష్టోడుండి ఏదైనా బొచ్చు పట్టుకొని దేవాలయాల కాడ అడుక్కు తింటుంటే దాంట్లో కూడా కమిషన్ కొట్టారండి వీళ్ళు. నేను చెప్పేది అక్షర సత్యం. కావాలంటే మీరు చిత్తూరు జిల్లాలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళైనా విచారణ జరుపుకోండి, ఎవరిని వదిలిపెట్టలా. దందాలు నడిపింది 5 సంవత్సరాల పాటు rk roja. ఇక mithun reddy విషయానికి వస్తే 7 బినామీ కంపెనీలు పెట్టి, అంటే కల్తీ లిక్కర్ కంపెనీలు, ఈ ప్రభుత్వం తీసుకుంది కదా లిక్కర్ స్కీమ్ మొత్తం, ఈ స్కీమ్నంతా రూపొందించింది, ఏ విధంగా డబ్బులు వస్తాయి ఏంటి అనేది మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అయితే, అంటే విజయసాయి రెడ్డి గారు కూడా దాన్ని కన్ఫర్మ్ చేశాడు. ఆ దందా మొత్తం నడిపింది ఈ mithun reddy మొత్తం. ఈయనే 7 బినామీ కంపెనీలు పెట్టి నాసిరకం మద్యం తయారు చేసి ఏదైతే ఒక కేసు తయారవుతుందో ఆ కేసు కానీ ప్రభుత్వానికి ఇవ్వాలంటే 200 రూపాయలు తాడేపల్లి కొంపకి కప్పం కట్టి ప్రభుత్వానికి ఈ కేసు విక్రయించి డబ్బులు వసూలు చేశారు. దీంట్లో ఈరోజు ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే 3,112 కోట్లు మాత్రమే అని చెప్తుంది. అంటే ఊహాజనికంగా, ఇదే వాస్తవిక పరిస్థితి కాదు. అయితే ఈరోజు సామాన్యుడికి ఉండేటటువంటి అనుమానం ఏంటంటే కేవలం లిక్కర్ స్కామ్లోనే దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. మరి కీలకంగా వ్యవహరించినటువంటి mithun reddy కేవలం 3,000 కోట్లే అంటే ఎవ్వరూ నమ్మే పరిస్థితులు లేరు. దాదాపుగా ఈయన దందాలైతేమి, భూదందాలు చేశాడు, సెటిల్మెంట్లు చేశాడు, కిడ్నాపులు చేయించాడు, బెదిరించాడు, ఎన్నో చేశాడు. కేవలం లిక్కర్ స్కామ్లోనే నేను చెప్తున్నాను 50,000 కోట్లు. ఇక భూదందాలు అవన్నీ అయితే ఇక అదనం. కేవలం mithun reddy అక్రమ సంపాదన ప్రజల రక్తాన్ని పీల్చుకు తాగింది 50,000 కోట్లు. అయితే ఈరోజు ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ విచారణ అయినా చేసుకోండి, ధైర్యంగా ప్రజలు వచ్చి మీకు వాళ్ళు ఏ విధంగా మోసపోయారు, ఏ విధంగా దౌర్జన్యానికి గురయ్యారు, ఏ విధంగా వాళ్ళని దొమ్మి చేశారు అనేది మీ దగ్గరకు వచ్చి చెప్పాలంటే ఒక సిట్ ఏర్పాటు చేయండి, లేదా ఒక కంప్లైంట్ సెల్ తిరుపతిలో ఏర్పాటు చేయండి. ఇద్దరు మాజీ ఐపీఎస్లో లేకపోతే సర్వీస్లో ఉండే సీనియర్ ఐపీఎస్లో, సీనియర్ ఐఏఎస్లో ఒక ఇద్దరు జడ్జిల్ని తీసుకొచ్చి అక్కడ ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఏదైనా ఒక ఫిర్యాదు వాళ్ళ దగ్గరికి వస్తే 15 రోజులు గడువు లోపల ఆ ఫిర్యాదుకు సంబంధించి విచారణ జరిపి నిందితులను తక్షణం అరెస్టు చేసి న్యాయస్థానం ముందు నిలబెట్టే విధంగా ప్రజలకు ఈరోజు భరోసాగా నివ్వగలిగితే వీళ్ళిద్దరూ చేసినటువంటి దందాలు, దౌర్జన్యాలు, దోపిడీకి సంబంధించి తిరుమల కొండ మీద ఏ విధంగా అయితే క్యూ లైన్లో ఉంటారో వీళ్ళిద్దరి మీద ఫిర్యాదులు ఇవ్వడానికి ఆ విధంగా క్యూ లైన్లో ఉంటారు. ఇది అక్షర సత్యం. అయితే ప్రభుత్వం భరోసా ఇవ్వాలి, నమ్మకం కల్పించాలి. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఎన్నో కమిటీలు వేశారు, వచ్చి ఫిర్యాదు చేయండి అన్నారు. అది ఎంతవరకు వచ్చిందో, ఆ బాధ్యతలకు ఎంతవరకు న్యాయం జరిగిందో ఎవరికీ తెలియట్లే. ఇక్కడ మాత్రము ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ ఫిర్యాదుదారుడికి సంబంధించి ఈ ఫిర్యాదును పరిష్కరించాము, నిందితుల్ని అరెస్ట్ చేశాం. దీనికి సర్టెన్ టైం పెట్టుకోవాలి, ఓన్లీ 15 రోజులే. 15 రోజుల్లో వీడిని అరెస్ట్ చేసి లోపల వేసాము అని కానీ చెప్పగలిగితే మంత్రి రోజాకి, మాజీ మంత్రి రోజాకి సంబంధించి, mithun reddyకి సంబంధించి దాదాపుగా లక్షల్లో ఫిర్యాదులు వస్తాయి. అంతేకాదు, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయండి. ప్రత్యేక అధికారుల్ని, ఐఏఎస్ని నియమించడం కాదు, ప్రభుత్వ పాలనా వ్యవస్థ గురించి నియమిస్తున్నారు, అది ఓకే, మేమేం కాదనట్లేదు. కానీ గత 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు దోపిడీకి సంబంధించి ఫిర్యాదులు స్వీకరించే విధంగా ఒక కంప్లైంట్ సెల్స్ని ఒక జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయండి. ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఆ జిల్లాకు సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్ కాకుండా వేరే ఇన్ఛార్జిని తీసుకొచ్చి ఒక సీనియర్ ఐపీఎస్నో లేకపోతే రిటైర్డ్ ఐపీఎస్నో రిటైర్డ్ ఐఏఎస్నో ఒక ముగ్గురు కమిటీ జిల్లాకి వేస్తే ప్రతి ఎమ్మెల్యే మీద, నేను 151 మంది YSRCP ఎమ్మెల్యేల గురించి మాట్లాడట్లేదు, కానీ దాదాపుగా 110 మంది ఎమ్మెల్యేల మీద ఒక్కొక్క ఎమ్మెల్యే మీద 50 కోట్ల రూపాయలకి ఫిర్యాదులు వస్తాయి మినిమం. వీళ్ళు దోపిడీ చేసింది ప్రజల దగ్గర నుంచి, అక్రమంగా సంపాదించింది మినిమం 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఒక్కొక్క ఎమ్మెల్యే మీద ఫిర్యాదులు వస్తాయి. తప్పకుండా ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు విచారణ చేస్తున్నారు, చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నారు, మేమేం కాదనట్లేదు. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత మాకు కనిపిస్తుంది స్పష్టంగా, కానీ మరింత పారదర్శకంగా ఉండాలి. rk roja 119 కోట్లు ఆడుదాం ఆంధ్రాలో మింగేసింది అంటే ఎవడు నమ్మట్లా. 1000 కోట్లు ఉంటుంది ఆమె దోపిడీ చేసింది 5 సంవత్సరాల్లో అంటున్నారు. mithun reddy 3112 కోట్లు అంటే ఎవరు నమ్మట్లా. వాళ్ళకేంది 3112 కోట్లు, 50,000 కోట్లు దుబ్బేసి ఉంటాడు mithun reddy అంటున్నాడు. అంటే ప్రజల్లో నమ్మకం కల్పించడానికి కనీసం ఒక ఫిర్యాదు చేయడానికి వస్తే 10 రోజులు 15 రోజుల లోపల మీరు ఆ విచారణ కంప్లీట్ చేసి నిందితులను కానీ అరెస్ట్ చేయగలిగితే ఇక లక్షల్లో ఉంటారు ఫిర్యాదుదారులు. ప్రతి ఎమ్మెల్యే మీద మినిమం 50 నుంచి మ్యాక్సిమం 100 కోట్ల వరకు కంప్లైంట్స్ వస్తాయండి. ఈ జైలు చాలు, రాజమండ్రి సెంట్రల్ జైలు, కడప, నెల్లూరు ఏవి చాలు, వీళ్ళే ఉంటారు ఆ జైలులో. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఈ విషయాల మీద పారదర్శకంగా వ్యవహరించండి, ప్రజలకు అండగా నిలబడండి, ప్రజలకు భరోసా కల్పించండి. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.